ఓం శ్రీ గురు అమల ఆనంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని అచల గురుపీఠ సాంప్రదాయ పరంపరా గురువులను ధ్యానించుకుంటున్నాము ఈ శ్లోకముల ద్వారా. మరి ఆ కోవలలో చెందినటువంటి మహత్పురుషుడు శ్రీ సచ్చిదానంద వెంకటేశ్వర పగడాల వెంకటేశ్వర స్వామి అని చెప్పి మనము తెలుసుకున్నాము. మరి వారి సద్గురువరేణ్యులైనటువంటి పీల్కాన లక్ష్మణార్యుల వారి ప్రియ శిష్యుడు మరి వెంకటేశ్వర స్వామి అని మనము ఈ శ్లోకంలో తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ తొమ్మిదవ శ్లోకంలో ఏమంటున్నాడంటే, వేంకటేశ్వర పాదారవిందామృతరసాయనం పిబన్మత్తమనాభృంగం హనుమంతం గురుం భజే. వెంకటేశ్వర పాదారవిందామృతరసాయనం అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ వెంకటేశ్వర స్వామి యొక్క పాద పద్మములందున్న అమృతము తాగి మత్తెక్కిన తుమ్మెద వంటి వాడు అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ వెంకటేశ్వర పాదపద్మములందున్నటువంటి అమృతము అంటే అమృతము తాగినటువంటి వారికి జనన మరణాలు లేవు అని మనకు పురాణమే చెప్పింది కదా. అంటే వాళ్ళకు జనన మరణాలు లేవు, ఎప్పటికీ ఉండేటువంటి వారు అని. దేవతలు అమృతాన్ని గ్రోలి మరి అమరులైనారని. అమరులు అంటే మరణం లేనటువంటి వారు అమరులు. మరి ఇక్కడ అమరులు అంటే ఎప్పటికీ ఉండేటువంటి వాళ్ళు, అంటే సృష్టి ఉండేంత వరకు కూడా వాళ్ళు ఆ యొక్క ప్రళయం అంతకాలం కూడా వాళ్ళు ఉండే అంత వాళ్ళు సురలు, దేవతలు అనేటువంటి వాళ్ళు పిలువబడినటువంటి వాళ్లకు మరణం లేదు. మరి దాన్ని తాగడానికి రాక్షసులు కూడా కొట్లాడినారు కాబట్టి వాళ్ళకు దక్కలేదు, కాబట్టి సురులకు దక్కింది అని మనకు ఈ క్షీర సముద్రం అనేటువంటిది పురాణం మనకు చెప్తుంది. అంటే మరి అలాంటి మరి అమృతపానము గ్రోలినటువంటి వాళ్ళు ఇక్కడ ఈ వెంకటేశ్వర పాదపద్మములందున్నటువంటి అమృతం ఏదైతే ఉందో అది అచల సాగరము. ఆ అచల సాగరం అనేటువంటి అమృతం, అచల సాగరం అంటే అచల సముద్రము, ఇది తరగనటువంటిది. మరి ఈ యొక్క ఈ అమృతం అనేటువంటిది మరి ఆ యొక్క వెంకటేశ్వర అవధూత స్వామి నుండి ఆ అమృతాన్ని గ్రోలినటువంటి వాడు మహానుభావుడు శ్రీ మందిప్పల హనుమంత దేశికేంద్రుల వారు. అంటే ఆ అమృతమును గ్రోలినటువంటి తుమ్మెద, ఆ మకరందం అనేటువంటిది ఏ కమలమైతే ఉందో ఆ కమలము యందు తుమ్మెదలు వాలుతుంటాయి. ఆ తుమ్మెద ఆ మకరందములో మకరందాన్ని గ్రోలుతుంది. అంటే ఆ యొక్క ఆ కమలం అనేటువంటిది ఆ రేకులు, తెల్లని రేకులు ఏవైతే ఉన్నావో ఆ తెల్లటి రేకుల మధ్యలో ఉండేటువంటిది మకరందం అనేటువంటిది అది పసుపు రంగులో ఉంటుంది. ఆ పసుపు రంగులో ఉన్నటువంటి మకరందాన్ని గ్రోలి ఆ తుమ్మెద ఏం చేస్తుంది అంటే అది అలానే శరీరాన్ని వదులుతుంది. అంటే ఆ యొక్క మత్తు ఎక్కి ఆ మధురమైనటువంటి తీపిని తిని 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 అది లేకపోతుంది, ఆ శరీరాన్ని వదులుతుంది, చనిపోతుంది. అంటే మరి ఇక ఈ శరీరం ఎప్పుడైతే లేదో మరి ఆ విధంగానే ఇక్కడ మనకు ఈ యొక్క ఈ సచ్చిదానంద వెంకటేశ్వర స్వామి పాదార విందామృతం అనేటువంటి రసాయన రసాయనం అనేటువంటి ఏ పరిపూర్ణ బోధ అయితే ఉన్న ఉన్నదో ఆ పరిపూర్ణ బోధను అమృతసారముగా గ్రోలినటువంటి తుమ్మెద లాంటి మహానుభావుడు శ్రీ మందిప్పల హనుమంత దేశికేంద్రుల వారు అన్నప్పుడు మరి ఆ యొక్క బోధామృతం అనేటువంటి దానిని గ్రోలి మరి అమరుడైనాడు. అంటే లేనివాడు, అంటే జనన మరణ మరణము లేనటువంటి వాడు. అంటే మరి మరణిస్తే కదా మళ్ళా జన్మ ఉంది ఉండేది, జననం ఉంటే కదా మళ్ళీ మరణించేది. అంటే జననమే లేదు, పుట్టకనే పుట్టనే లేదు అన్నప్పుడు మరి మరణం ఎవరికి? కాబట్టి ఈ యొక్క పుట్టనే లేదు కాబట్టి మళ్ళీ మరణం లేదు, పుడితే మళ్ళీ మరణం ఉంటుంది. కాబట్టి పుట్టనే లేదు అని అన్నప్పుడు మళ్ళీ మరణం ఎవరికి ఉంటుంది అంటే మరణము ఉండదు. కాబట్టి ఈ యొక్క సావు పుట్టుకలు లేనటువంటిది అది ఏది? ఆ సావు పుట్టుకలు లేనటువంటిది ఆ అచల బోధ అనేటువంటి తత్వము ఏదైతే ఉన్నదో అది అచల కేవలాత్మ, అచల పరిపూర్ణ పరభైరును తెలియజేసేటువంటిది ఆ బోధనే అచల బోధ. కాబట్టి ఆ అచల బోధ అనేటువంటి అమృతాన్ని గ్రోలి ఆ యొక్క తుమ్మెద లాంటి మహానుభావుడు, తుమ్మెద ఎట్లయితే లేకపోయిందో మరి ఇక్కడ మరి ఈ ఎరక లేక సేవించేటువంటి మార్గము యందు ప్రయాణం చేసేటువంటి మహానుభావుడే శ్రీమందిప్పల హనుమంత దేశికేంద్రుల వారు.
కాబట్టి ఉండి లేనటువంటి వాడు, కాబట్టి సుపరులకు ఉన్నట్లు కనబడుతున్నాడు. మరి ఉన్నట్లు కనబడిన మరి ఇప్పుడు మరి కాలిన నులక ఉంది, అది కాలిన నులక ఉంటే అదేమైనా పని చేస్తుందా అంటే ఏమి పని చేయదు, అది ముట్టుకోగానే ఇట్లా లేకపోతుంది. మరి కుబసము, పాము విడిచినటువంటి కుబసము ఉంటుంది. ఆ కుబసము ఎలా ఉంటుంది? అది పాము లెక్క కనబడుతుంది కానీ అది పాము మాదిరిగా ఉంటుంది కానీ మరి అది కుబసము లోపట అది ఉందా? చైతన్యం అనేటువంటి వస్తువు ఉందా అంటే లేదు. అంటే చైతన్యం అనేటువంటి వస్తువు అది లేక చేసుకున్నటువంటి వాళ్ళు, దాన్నే గుర్తు అనేటువంటిది లేక చేసుకున్నటువంటి వాళ్ళు, గుర్తు లేనటువంటి ఎరక లేనటువంటి స్థితిలో ఆ మార్గములో ప్రయాణించేటువంటి వాళ్ళ వాళ్ళు ఆ తుమ్మెద లాంటి వారు. అంటే తుమ్మెద ఎట్లనైతే ఆ మకరందనము గ్రోలి లేకపోయిందో మరి ఇక్కడ ఆ విధంగానే ఇక్కడ ఈ అచల బోధామృతం అనేటువంటి అచల సాగరం అనేటువంటి బోధామృతమైన సాగరం అనేటువంటి దానిని గ్రోలి అది లేకపోయి లేకపోయినటువంటి వారే ఆ యొక్క తుమ్మెదతో సమమైనటువంటి వారు అని ఇక్కడ మనకు వర్ణించుతున్నాడు. మరి అదే విధంగా చూసినట్లయితే మరి వెంకటేశ్వర స్వామి, అవధూత వెంకటేశ్వర స్వామి మరి పొన్న దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారికి ఉపదేశించినటువంటి అమృత సామర సారమే ఆ అమృత సాగరం అనేటువంటి సముద్రం అనేటువంటిది, అచల సాగరం అనేటువంటిది, అది కదలిక లేనటువంటిది, అది తరగనటువంటిది, అది వ్యయం కానటువంటిది, అది అచల బోధ. ఆ అచల బోధని ఈ యొక్క మందిపల హనుమంత దేశికేంద్రుల వారికి అందించినటువంటి మహానుభావుడు వెంకటేశ్వర అవధూత స్వామి. కాబట్టి మరి ఆ వెంకటేశ్వర అవధూత స్వామి మరి యొక్క ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో నలుదిక్కుల కూడా మరి ప్రబోధని ఎగజల్లినటువంటి మహానుభావుడు. మరి అందుకొరకే ఈ ప్రబోధన ఎగజల్లినటువంటి మహానుభావుడు మరి ఎన్నో శాఖోపశాఖలుగా వెలిసిన ఇప్పుడు అని అన్నప్పుడు వారి నుండి వచ్చినటువంటి ఏ శిష్యులైతే ఉన్నారో, శిష్య ప్రశిష్యులైతే ఉన్నారో మరి హనుమంత దేశికేంద్రుల వారితో సమభాగమైనటువంటి బాలాజ్ సింగ్ మరి ఇంకా చా మిగతా వాళ్ళందరూ కూడా ఎంతోమందికి ఉపదేశం ఇచ్చి బోధన ఎగజల్లినటువంటి మహా అవధూత వెంకటేశ్వర స్వామి వారి శిష్య ప్రశిష్యులలో ఎన్నో శాఖోపశాఖలుగా ఈ యొక్క శివరామ దీక్షిత సిద్ధాంతములో వెలిసినాయి అని చూసినట్లయితే మరి నలుగు దిశల తెలంగాణ, ఆంధ్ర ఈ నలు నలు దిశలో కూడా ఈ అచల బోధని ప్రచారం చేసినటువంటి మహానుభావుడు వెంకటేశ్వర అవధూత స్వామి అని మనకు తెలియబడుతుంది. ఎందుకంటే వారి పీఠాలు చాలా ఉన్నాయి కాబట్టి మరి వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి శాఖోపశాఖలు చాలా ఉన్నాయి కాబట్టి మరి ఆ శాఖలన్నీ కూడా మన తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో పట్నే చాలా ఉన్నాయి కాబట్టి మరి అలాంటి బోధ బోధని ప్రచారం చేసినటువంటి మహానుభావుడు మరి మన సచ్చిదానంద వెంకటేశ్వర స్వామి. అలాంటి సచ్చిదానంద వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వలన మరి ఆ యొక్క అచల బోధామృతమైనటువంటి దాన్ని గ్రోలి మరి తుమ్మెద లాంటి వాడు మహానుభావుడు శ్రీ హనుమంత దేశికేంద్రుల వారు. ఈ హనుమంత దేశికేంద్రుల వారిచే మనకు ఈ యొక్క పొన్నాల రాజయోగి శాఖ మరి ఇక్కడ మనకు వర్ధిల్లింది అన్నప్పుడు ఈ శాఖ ఈ శాఖలో ఈ శాఖ అత్యంత ముఖ్యమైనటువంటిది శాఖగా మరి పొన్నాల శాఖలో శ్రీ హనుమంత దేశికేంద్రుల వారు చేసినటువంటి కృషి, వారి బోధలు అంతా కూడా మరి శిష్య ప్రశిష్యులకు దారబోసి ఈ ప్రబోధాన్ని ప్రచారం చేసినటువంటి మహానుభావుడు శ్రీమద్ హనుమంత దేశికేంద్రుల వారు అని మనకు ఈ యొక్క శ్లోకము ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి అలాంటి వెంకటేశ్వర పాదపద్మంలో అందున్న అమృతమును త్రాగి మత్తెక్కిన తుమ్మెద వంటి శ్రీ మందిప్పల హనుమంతుడను గురువును నేను భజించుచున్నాను, సేవించుచున్నాను అని చెప్తున్నాడు. ఎవరు అంటే దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు వేడుకుంటున్నాడు ఈ శ్లోకము ద్వారా. కాబట్టి మరి అలాంటి హనుమంత దేశికేంద్రుల వారిని మరి నేను వేడుకుంటున్నాను, సేవిస్తున్నాను, పూజిస్తున్నాను. కాబట్టి ఆ మహత్తరమైనటువంటి ఏ మరి ఆ అమృతాన్ని గ్రోలితే మరి జనన మరణాలు లేకపోతాయో, నువ్వు అమరుడు అవుతావో, అలాంటి మందు ఎవరి దగ్గర ఉంది అని అంటే అది శ్రీ మందిప్పల హనుమంత దేశికేంద్రుల వారి దగ్గర తీసుకున్నటువంటి ఔషధము. ఆ ఔషధాన్ని మరి ఎంతో మందికి వైద్య శేఖరుడుగా నిలిచినాడు శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు. కాబట్టి అలాంటి మహానుభావుడైనటువంటి తన గురువర్యు గురువర్యులను ఈ శ్లోకము ద్వారా ధ్యానించుకుంటున్నాడు, సేవించుకుంటున్నాడు. మరి మనకు కూడా ఆ భాగ్యము లభించింది కాబట్టి మనం కూడా ఈ శ్లోకము ద్వారా మనము ఏమని వెంకటేశ్వర పాదారవిందామృతరసాయనం పిబన్మృత్తమనోభృంగం హనుమంతం గురుం భజే అని మరి మన పూర్వజన్మ సుకృత ఫల పుణ్య విశేష భాగ్యం వలన మనకు మరి మనం కూడా హనుమంత దేశికేంద్రుల వారి శ్లోకము ద్వారా వారిని ధ్యానించుకుంటున్నాము, సేవించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము. ఈరోజు మనం కూడా ఆ యొక్క శ్రీ భూమానంద హనుమంత దేశికేంద్రుల వారి ఆర్యులను మనము సేవించుకుంటున్నాము, ధ్యానించుకుంటున్నాము ఈ శ్లోకము ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని, శ్లోక భావాన్ని పూర్తి చేస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.